మన తెలుగు చలనచిత్రసీమ రంగంలో ఇప్పుడు ఒక షాకింగ్ సంఘటన. ఇండస్ట్రీలోకి నటుడిగా అడుగుపెట్టి సపోర్టింగ్ ఆర్టిస్ట్గా మరియు విలన్గా ఎన్నో నెగిటివ్ షేడున్న పాత్రలోనూ మరియు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటించిన ప్రముఖ టాలీవుడ్ సీనియర్ మోస్ట్ నటుడిని కోల్పోయింది చిత్రసీమ రంగం. ఇప్పుడు ఈ విషయం టాలీవుడ్ ఇండస్ట్రీని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేస్తోంది. మరి ఇంతకీ ఆ నటుడు ఎవరో ఆ వివరాల్లోకి వెళ్తే ఆ నటుడు ఎవరో కాదండి, ప్రముఖ క్యారెక్టర్ ఆర్టిస్ట్. తెలుగులో దాదాపు 30కి పైగా సినిమాల్లో చెప్పుకోదగ్గ పాత్రల్లో నటించి అలరించాడు. అలాంటి విజయ రంగరాజు సినీ ప్రయాణ విషయంలోకి వెళ్తే విజయ రంగరాజు ముందు మలయాళ చిత్రసీమ రంగం నుంచి ఇండస్ట్రీలోకి అడుగుపెట్టడం జరిగింది. వియత్నాం కాలనీ అని మోహన్ లాల్తో కలిసి నెగిటివ్ షేడ్ ఉన్న పాత్రలో విలన్ గా కనిపించాడు. మొదటి సినిమానే ఆ రోజుల్లోనే బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడంతో మలయాళ చిత్రసీమ రంగంలో విలన్ గా ఎన్నో సినిమాల్లో నటించి మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు. ఇక ఆ తర్వాత తెలుగు చలనచిత్రసీమ రంగంలోకి ఈవీవి సత్యనారాయణ గారు దర్శకత్వం వహించిన మొగరాయుడు సినిమాతో నెగిటివ్ షేడ్ ఉన్న పాత్రలో టాలీవుడ్ ఇండస్ట్రీకి విలన్ గా పరిచయం అయ్యాడు. అలాంటి విజయ రంగరాజు నటించిన సినిమాల విషయంలోకి వెళ్తే మనందరికీ బాగా గుర్తొచ్చే సినిమా నందమూరి నటసింహం బాలకృష్ణ గారి బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచిన ఫోక్ ఎంటర్టైన్మెంట్ సినిమా అయిన భైరవ ద్వీపం సినిమాలో మాంత్రికుడి పాత్రలో కనిపించింది ఎవరో కాదు, స్వయానా విజయ రంగరాజే. అలా నెగిటివ్ షేడ్ ఉన్న పాత్రలతో టాలీవుడ్ ఇండస్ట్రీలోని పలు హీరోలతో కలిసి విలన్ గా ఎన్నో సినిమాల్లో నటించడం జరిగింది. మరి అలాంటి విజయ రంగరాజు సినిమాల విషయంలోకి వెళ్తే తెలుగులో భైరవ ద్వీపం, మొగరాయుడు, యజ్ఞం, విశాఖ ఎక్స్ప్రెస్, డమరుకం, శ్లోకం ఇలా ఎన్నో సినిమాల్లో సపోర్టింగ్ ఆర్టిస్ట్ గా విలన్ గా నటించి అలరించాడు. మరి అలాంటి విజయరంగరాజు ఆరోగ్య పరిస్థితుల్లోకి వెళ్తే గత కొన్నాళ్లుగా చెన్నైలో ఉంటున్న విజయరంగరాజు వయసు రీత్యా ఏర్పడ్డ అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నట్లుగా వార్తలు వినిపించసాగాయి. అయితే ఇలాంటి నేపథ్యంలోనే హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్న విజయరంగరాజు అకస్మాత్తుగా గుండెపోటుతో ఈ లోకాన్ని వదిలిపెట్టి వెళ్లిపోయాడు అంటూ వచ్చిన వార్త ఇప్పుడు టాలీవుడ్ ఇండస్ట్రీని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసింది. సినిమా రంగంలోకి నటుడిగా అడుగుపెట్టి తనదైన పాత్రలతో అలరించిన ప్రముఖ నటుడు విజయరంగరాజు ఇక లేడు. విషయం తెలిసిన వెంటనే టాలీవుడ్ ఇండస్ట్రీకి చెందిన స్టార్ హీరోస్లో ముఖ్యంగా నాగార్జున, బాలకృష్ణ వంటి వాళ్ళు ఆయన కుటుంబానికి ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తపరిచారు. ఏది ఏమైనప్పటికీ వరుస విషాదకరమైన సంఘటనలు వింటున్న నేపథ్యంలో ఇండస్ట్రీలోకి నటుడిగా అడుగుపెట్టి ముఖ్యంగా భైరవద్వీపం సినిమాలోని ఓ మాంత్రికుడి క్యారెక్టర్తో మనలందరినీ అలరించిన ప్రముఖ క్యారెక్టర్ ఆర్టిస్ట్ విజయ రంగరాజు ఇక లేడు. మరి ఇంతటి విషాదం నుండి ఆయన భార్య, కుటుంబ సభ్యులు త్వరగా తేరుకునే గుండె నిబ్బరాన్ని ఈ గొప్ప నటుడి ఆత్మకి పరిపూర్ణంగా శాంతిని కలిగించాలని మనందరం మనస్ఫూర్తిగా దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.